సౌత్ మన విజయవాడ డిసెంబర్ ప్రారంభం చాలా చాలా పెద్ద విషయం చాలా గొప్ప విషయం సార్ ఎందుకంటే మేము ఇండస్ట్రీ గురించి మామూలుగా వినేది ఇదే బేసిక్గా దట్ ఆ వాతావరణం హాయిగా ఫ్రీగా ఉంటుంది కాబట్టి రూల్స్ లేకుండా ప్రేమలో పడడం ఈజీ ఎవరినైనా ఇష్టపడడం అందులో మీరు చుట్టూ ఉండేవాళ్ళు అందమైన హీరోయిన్లు అందరూ సో అది మీరు చాలా ఫోకస్ చేసి మరి ఇలా ఉండడం అనేది చాలా పెద్ద విషయం సార్ మోస్ట్ మీ మీతో పాటు నటించిన హీరోయిన్స్ అందరిలో మోస్ట్ గ్లామరస్ ఎవరని మీరు అనుకున్నారు సార్ గ్లామరస్ అంటే మీకు సరైన జోడీ గ్లామరస్ అంటే శ్రీదేవి అంత గ్లామర్ ఎవరికే లేదండి చాలా అందంగా ఉండేవారు చాలా సార్ ఎక్స్లెంట్గా ఉండేది ఆ కళ్ళు అసలు ఎక్స్ప్రెషన్ ఫేస్ మంచి పర్సనాలిటీ నాకు ఈక్వల్గా ఉండేది హైట్ అమ్మాయి కూడా ఫైవ్ సెవెన్ ఫైవ్ ఎయిట్ ఉన్నది నేను ఫైవ్ ఎయిట్ నాట్ హాఫ్ అమ్మాయి కూడా దగ్గర దగ్గర సెవెన్ అండ్ హాఫ్ ఎయిట్ ఉంటుంది పర్సనాలిటీ బిహేవియర్ వండర్ఫుల్ బిహేవియర్ ఎప్పుడు ఒక తప్పుగా మాట్లాడటం రాగా కానీ ఏదైనా చిరి పనులు చేయటం కానీ అట్లాంటివి ఏమి ఉండేది కాదు ఆ తర్వాత అంత అందంగా ఎవరు అంటే దీప దీపగారు కూడా చాలా అసలు ఎంత అందంగా ఉండేది కాకపోతే ఏంటంటే వాళ్ళ అమ్మాయి ఎప్పుడు పక్కన బ్యాగ్ పెట్టుకొని బ్యాగ్లో అన్ని బిస్కెట్లు ఇవి బాదం పప్పులు ఇవన్నీ తెచ్చిపెట్టి షార్క్ చేసి రాగానే పెట్టేస్తా ఉండే అంటే ఆ అమ్మాయి బాగా ఎర్లీ ఏజ్లో వచ్చింది ఏదైనా అంటే ఎవరు నడితే సిక్స్టీన్ ఇయర్స్ త్రీ మంత్స్ బాబు అనేది అలాంటి పాపం చిన్నది కదా కష్టపడుతుంది అని చెప్పి ఓ పెట్టేది ఆ పెట్టడం మూలంగా కానీ లేకపోతే అమ్మాయికి ఏదో ముందే ఆర్టిస్ట్ చేయాలనే ఆలోచన ఉండి కొంచెం స్టెరాయిడ్స్ ఏదో ఇచ్చి ఇది కూడా చేశారు అని అంటారు అమ్మాయికి బాగా బాడీ తర్వాత లేకపోతే చాలా అద్భుతమైన యాక్టర్ అయ్యింది జయసుధ గారు ఇట్స్ లేడీ అదే అదే ఇక అందులో సినిమా యాక్టర్ లాగా ఉండదు ఆవిడతో నటిస్తా అంటే రియల్ క్యారెక్టర్తో నటిస్తాం అనే ఫీలింగ్ వస్తుంది తప్ప సినిమా యాక్టర్ లాగా ఆవిడ నటించడం కూడా అలాగే చేస్తుంది ఇప్పుడు వాళ్ళు కొంతమంది చేసే దాంట్లో ఆర్టిఫిషియాలిటీ ఉంటుంది అంతవరకే ఉండు టచ్ అవ్వకూడదు ముట్టుకోకూడదు అన్న లెవెల్లో ఉంటుంది అవన్నీ ఉండేవి సార్ ఆంక్షలు అంటే హీరోయిన్ చెప్పేవారా అప్పుడు లేదు అప్పటికి అప్పటికి లేదు కానీ నాగేశ్వరరావు గారు ఎంట్రీ ఎవరైనా చేసే రోజులు ఉండే జమిన గారు అయితే ఎప్పుడు చెప్పు చేతులు ఇక్కడి నుంచి కింద తప్ప పైకి పుట్టుకొనిచ్చేవారు ఇట్లా ఈ కూడా పట్టుకొనిచ్చేవారు ఓహో అంతా అది కాబట్టి అది అవన్నీ లేకపోయినా కూడా ఎంతైనా కొంచెం దూర దూరంగానే ఉండేవారు ఇట్లా అప్పుడు ఈ ముద్దులు ఇద్దరు ఈ గొడవలు ఏమీ లేవు కదా అవునవును ఎంతవరకు దగ్గర ఉన్నాలో అంతవరకే ఉండేవారు ఆ క్లోజ్ ఈ అమ్మాయి వచ్చేటప్పటికంటే భార్య అంటే భార్యలాగానే ఉండేది అంతవరకు ఇప్పుడు నేను చేసిన సినిమాల్లో కూడా హయ్యెస్ట్ సినిమాలు చేసింది ఆవిడతోటి మా సినిమా ప్రొడక్షన్లో కూడా ఆవిడ చాలా సినిమాలు చేసింది వెరీ కోఆపరేటివ్ ఆర్టిస్ట్ అసలు మామూలుగా హీరోయిన్ లాగా ఓ దిద్దుకోటాలు గిద్దుకోటాలు ఉండవు సింపుల్గా మేకప్ వేసుకొని వచ్చేస్తుంది ఇది మధ్యతరగతి కుటుంబం క్యారెక్టర్ అంటే దా దానికి తగ్గట్టే హెయిర్ డ్రెస్ దానికి ఉంటుంది పెద్ద హెయిర్ డ్రెస్ కూడా చేసుకునేది కాదు మామూలు నేత చీరలు పట్టు చీరలు లాంటివి ఇట్లాంటివి కట్టుకొని అట్లా న్యాచురల్ యాక్టర్ లాగా ఉండేది అనమాట సో అలా మరి జై జయచిత్ర గారితో ఆ రూమర్ వచ్చిన తర్వాత మీరు మీరిద్దరూ మాట్లాడుకోవడం జరిగిందా సార్ అయ్యో ఇలా వచ్చేసింది ఎలా క్లియర్ చేద్దామని మేము కోర్టుకు వెళ్ళినట్టున్నారు కదా మేడం నేను ఆవిడ నేనే వెళ్ళారు కోర్టుకి వెళ్ళలేదు ముందు నోటీస్ ఇచ్చాం వాళ్ళకి పేపర్ ఆడికి ఇవ్వగా నాడు పర్యతకు సార్ మా వాడు ఎవడో తప్పుగా ఇచ్చాడు సారీ అండి క్షమించండి అంటే అది విత్డ్రా చేసి విత్డ్రా చేసేసుకున్నారు చేసుకున్న తర్వాత అది జరిగిన నెల రోజులకి అప్పుడు అన్ని సినిమా అక్కడి నుంచి బెట్రాస్ నుంచి వచ్చేవాళ్ళం కదా బెట్రాస్లోనే ఉంది ఇండస్ట్రీ మార్నింగ్ ఫ్లైట్కి ఇక్కడ షూటింగ్ వస్తున్నాం దాసరా గారు ఒక షూటింగ్ వస్తున్నారు నేను ఒక షూటింగ్కి వెళ్తున్నాను జయచిత్ర గారు ఒక షూటింగ్కి వెళ్తున్నారు ముగ్గురు ఫస్ట్ మార్నింగ్ ఫ్లైట్లో ఇక్కడికి వచ్చాం ఆడు మళ్ళీ ఇమ్మీడియట్గా నెక్స్ట్ డే ఆడు పేపర్లో రాశాడు ఇవాళ రోజు దాసరా గారి ఆధ్వర్యంలో మురళీమోహన్ గారు జయచిత్ర గారు పెళ్లి చేసుకోవడానికి హైదరాబాద్ వెళ్ళారు ఎక్కడ గొడవరా బాబు ఆవిడ ఎప్పుడు నువ్వు అని కూడా పర్లేదు ఇన్నెలలో నువ్వు అని కూడా అనలేదండి నా హీరోయిన్స్ ఎవరైతే మీరేనే అంట నేను ఎవరిని కూడా చేసోదరు కూడా నువ్వు అంట నువ్వు మీరే అంట కాకపోతే ఏంటంటే జయశ్తో క్లోజ్ ఏంటంటే ఐ ట్రీట్ హెర్ యాజ్ మై సిస్టర్ అందుకని బాగా క్లోజ్గా ఉంటాం అప్పుడు అప్పుడప్పుడు నువ్వు నువ్వు అని కోర్సేవో కానీ మిగిలిన వాళ్ళు ఎవరితో కూడా నువ్వు అనే మాట అన్నాను నేను చాలా డిస్టర్బింగ్ సార్ ఇవన్నీ అంటే పబ్లిక్ ఇమేజ్ అందులో కొంచెం మనం అన్నిటికీ అఫెక్ట్ అవుతామంటే ఇప్పుడైతే సోషల్ మీడియాలో ఎడపడ రాస్తున్నారు నోటికి వచ్చినట్టు రాసేస్తారు గారు అద్దాల మేడ సినిమా చేసేటప్పుడు ఓ డైలాగ్ రాశారు దాంట్లో సినిమా వాళ్ళ మన అందరం కూడా అద్దాల మేడల్లో ఉంటాం మనం ఏ చేసిన ప్రతి పని కూడా భూత అద్దాల్లో మనం చూస్తూ ఉంటారు వాళ్ళు మనం తప్పు చేసినా ఒప్పు చేసినా ఉప్పు చేస్తే బాగుందంటారు మెచ్చుకుంటారు తప్పు చేస్తే మాత్రం రాళ్ళు ఇసి ఇసురు కొడతారు మన అద్దాలు పగిలిపోతాయి మన బతుకు బజారుపాలైపోతుంది అని ఆ డైలాగ్ ఎంత బాగా నచ్చిందో నాకు ఆ డైలాగు దాన్ని తూచా తప్పకుండా పాటించా ఎక్కడ కూడా ఎప్పుడన్నా ఏదన్నా మీరు అన్నట్టుందా పార్టీలో ఎక్కడ ఏదైనా చిన్నగా తీసుకున్నా కూడా జనం ఎవరో లేనప్పుడు చూసి తీసుకోవటమే పబ్లిక్లో ఉన్నప్పుడు సిగరెట్లు తాగటం కానీ ఇది కానీ అది కూడా సిగరెట్లు కూడా ఏంటంటే నాకు అలవాట్లేదు కానీ వాయిస్ కొంచెం తిన్గా ఉండేది బిగినింగ్లో బేస్ ఉండేది కాదు అప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ చక్రవర్తి గారే సలహా ఇచ్చాడు నువ్వు చుట్టాలు తాగు రోజు అదే ఊరే చుట్టలు అలాగే అదండి అన్న అయితే సిగరెట్ దాగానే ఆయనే ఫస్ట్ సిగరెట్ ఇచ్చాడు సిగరెట్ తాగిన తర్వాత అదొక రోజుకో పది సిగరెట్లు అది లిమిట్ పెట్టుకొని ఆ లిమిట్ దాటకుండా అట్లా ఒక చేశాను మళ్ళీ అయ్యప్సా మాలేసుకుంటే వేసుకుంటే మళ్ళీ మానేసేవాడిని మళ్ళీ మాలు అది తీసే తర్వాత తాగడం ఒక రోజులు అనిపించింది ఎఫ్సా మానేసాము కదా ముప్పై నలభై రోజులు మానేసావు ఎందుకు ఇప్పుడు ఎందుకు కట్టి చేయాలి అని అనుకున్నాను అంతే మళ్ళీ మనీ అంతే అక్కడ అక్కడి నుంచి అది కూడా బంద్ అంతే కట్ సార్ ఇప్పుడు మీకు కృష్ణ చాలా ఆత్మీయులు కృష్ణగారు గారు విజయ నిర్మల్ గారు పెళ్లి చేసుకున్నప్పుడు మీరు సీన్లో ఉన్నారా అంటే అప్పటికి నేను లేదు అప్పటికి మీరు లేదు నేను ఆర్టిస్ట్ కాదు ఆర్టిస్ట్ కాదు కానీ మీకు ఫ్రెండ్గా పరిచయం కదా అంతకు కాలేజ్ నుంచి మీరు ముక్కులు వెళ్ళేసుకున్నారు అయ్యో ఇలా చేశారు ఏంటి అని కొంచెం ఫీలింగ్ అంటే బికాస్ అంటే హీఈస్ ఎ వెరీ గుడ్ ఫ్యామిలీ మ్యాన్ అదే అమ్మాయి కూడా చాలా సంసారపక్షంగా ఉంటుంది ఆవిడ కూడా చాలా మంచిది పుష్కరీ పిల్లలు ఇంతమంది ఉండగా ఈ టైంలో ఈ అబ్బాయి చేసుకుంటాడు ఏంటి అని అనిపించింది కానీ మీరేమి ఇంటర్ఫియర్ అయ్యేవారు కాదు ఎందుకంటే చాలా మంది పెద్ద హీరో అయిపోయాడు మనం మనం వెళ్ళి నువ్వు ఇది చేసేది బాగాలేదు అని మనం చెప్పలేదు మనకి అందరికి జనానికి తెలిసేటప్పుడు పెళ్లి చేసేసుకున్నారా అవును అవును తర్వాత చాలా ధైర్యం సార్ కానీ సక్సెస్ఫుల్గా నడిపించి ఇద్దరు అంటే కూడా మాత్రం అంటే భార్య ఉండగా రెండో భార్యను చేసుకోవడం అనేది కూడా ఒక మంచి నిర్ణయం వాళ్ళిద్దరం తీసుకుంటే ఇద్దరికి కూడా ఆవిడ కూడా ఒక మంచి హస్బెండ్ని చూసుకొని ఆవిడ కెరియర్ బ్రహ్మాండంగా గ్రో అయింది హీరోయిన్గా గ్రో అయింది డైరెక్టర్ అవ్వాలని నువ్వు ఈయనే ఎంకరేజ్ చేశాడు కృష్ణ ఎంకరేజ్ చేశాడు నువ్వు సినిమా తీ నువ్వు పనికొస్తావు సినిమా తీగలో అని చెప్పి చేశాడు మరి వాళ్ళ గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఒక మహిళా దర్శిలాగా ఆవిడని దాన్ని ఎవరు బీట చేయలేదు కానీ అదే అదే అనిపిస్తుంది ఇట్లా కృష్ణ గారు బాగా ఎంకరేజ్ చేశారు అలాగే ఆవిడ కూడా కృష్ణ గారిని ఎప్పుడు ఏం కావాలో ఆయనకి అన్ని కూడా చాలా జాగ్రత్తలు చూసుకోవటం ఆయన సరిపోయే ముందు కూడా ఆయన కావాల్సిన జాగ్రత్తలు ఫ్యామిలీ అందరికి ఏమేమి అన్ని కూడా చెప్పింది అంత బాగా గొప్ప అదే అనిపిస్తుంది సార్ అంటే చిన్న జీవితం ప్రేమ కలిగితే అయితే ఎందుకు చేసుకోకూడదు అనే భావన కలగడం అంతే కదా సార్